Nirmal జిల్లా కేంద్రంలో నిరుపేద రోగులకు భరోసా కల్పిస్తూ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జి కూచాడి శ్రీహరిరావు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. నియోజకవర్గంలోని డెబ్బై ఎనిమిది మంది లబ్ధిదారులకు ముప్పై మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయల విలువైన చెక్కులను ఆయన అందజేశారు. ఖరీదైన వైద్యం అందక ఇబ్బంది పడుతున్న పేద కుటుంబాలకు CMRF ఒక గొప్ప వరమని ఆయన అన్నారు.
చేసేది మీరు ఏ ఆలోచనతోనైతే ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్నారో, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మీ ఆరోగ్యాన్ని సంరక్షించాలన్న ఆలోచనతో మీకు ఆర్థిక సహాయం చేస్తున్నారో, మరి ఈ ఆర్థిక సహాయంతో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, సంరక్షించుకోవాలని చెప్పి మరోసారి మీ అందరికీ మనవి చేస్తూ, हो सकता तो आज ही बैंक में अपना अपना बैंक में दाखिल कर लीजिए, क्योंकि तारीख कम रहते, फिर लैब्स होना, फिर हमारे पास आना, हम हैदराबाद जाना కష్టం అవుతుంది. తొందరగా ఇవాళ బ్యాంకులో వేసుకోండి, రేట్ తక్కువ ఉంది. మళ్ళా ల్యాబ్స్ అయిపోయినట్టు మళ్ళీ మీరు మాకు ఇవ్వాలా, మేము హైదరాబాద్ పోవాలా, తీసుకురావాలా, మీకు తిరుగుడు మాకు తిరుగుడు అవుతుంది. అందరూ మీరైతే ఇవాళ బ్యాంకులో వేసేసుకోండి. రైట్, జై కాంగ్రెస్. చేసేది.
Okay sir. Okay. Okay.